మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే వార్తల్లోకి వచ్చేసరికి బీసీ నినాదం వెనుక రాష్ట్రము, దేశము, కేంద్రము పూర్తి స్థాయిలో బీసీ నినాదం ఎత్తుకొని బీసీ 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 తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ నినాదం పరుగులు పెడతా ఉంది. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సకల కుటుంబ సర్వే, సకల కులాల సర్వే చేసి బీసీ జనాభా 56% ఉంది అని తేల్చి చెప్పడం జరిగింది. తేల్చి చెప్పిన దరిమిలా ప్రతిపక్షాలు, మిత్రపక్షాలు, అదేవిధంగా బీసీ సంఘాలు రాష్ట్ర బీసీ జనాభాలో అవకతవకలు జరిగాయి. బీసీ జనాభా మరో 12% ఎక్కువ ఉంటుంది, దాదాపుగా 68% బీసీ జనాభా ఉంటుంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో బీసీ జనాభా 30 నుంచి 40 లక్షల బీసీ జనాభా పుట్టింది, కానీ 21 లక్షల జనాభా తగ్గింది. దీనికి కారణం ఏంది? ఇంకొక 10 లక్షల బీసీ జనాభా లెక్కలు ఏమైనట్టు అని లొల్లి చేస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి అయితే గతంలో ఇచ్చిన బీసీ 2011 సెన్సెస్ ప్రకారం ఇచ్చిన బీసీ జనాభానన్నా తప్పు కావాలి, లేకపోతే ఇప్పుడు చేసిన జనాభా బీసీ జనాభాకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన రిపోర్ట్లోనన్నా ఏమన్నా పొరపాట్లు ఉండాలి అని మేధావి వర్గం భావిస్తా ఉంది. దానికి సంబంధించి బీసీ లెక్కలపై దుమారం, 21 లక్షల దాకా తగ్గించారని బీసీ సంఘాల ఫైర్, 15లో బీసీలు 52% నుంచి 46%కి ఎలా పడిపోతారని ప్రశ్న. సమగ్ర కుల సర్వే పైన అనుమానాలు, 2011 సెన్సెస్ తో పోలిస్తే పెరిగిన జనాభా కేవలం 20 లక్షలే. గత నెల ఓటర్ లిస్టుతో పోల్చిన పొంతన కుదరని లెక్కలు, నివేదిక తప్పుల తడకలా ఉందంటూ ప్రతిపక్షాల ఫైర్. అఖిలపక్షం ఏర్పాటుకు బీసీ మేధావుల డిమాండ్. 100% అఖిలపక్షం ఏర్పాటు చేసే ఆలోచన చేస్తా ఉన్నట్టున్నది ప్రభుత్వం కూడా. ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు, దానిపై పూర్తి సమగ్ర విచారణ జరిపే అవకాశం ఉంది. ఇకపోతే వాడి వేడి చర్చ నడుస్తా ఉంది, గణాంకాలపై గందరగోళం నడుస్తా ఉన్నది. బీసీ డెడికేషన్ కమిషన్ కు సంబంధించి మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అవకతవకలు జరగలేదు, సర్వేలో పాల్గొని కేసీఆర్, కేటీఆర్, హరీష్ కు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? వాడు సర్వేలో పాల్గొనలేదు, వాళ్ళ బీసీల గురించి ఎట్లా ప్రశ్నిస్తారని అంటా ఉన్నాడు. ఏ ఆధారాలతో బీసీ జనాభాను తగ్గించామని చెప్తున్నారు జస్టిస్ ఈశ్వరయ్య, వకుళాభరణం కృష్ణమోహన్. ఎందుకు సర్వేలో పాల్గొనలేదు, వివరాలు ఇవ్వని వాళ్ళ మండల ఆఫీసులో ఇవ్వచ్చని సూచన. ఇది ఇట్లా నడుస్తా ఉంటే, ఇకపోతే తెలంగాణ రాష్ట్రానికి స్పైనల్ కాల్ గా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ఏదైతే గవర్నర్, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మరియు శ్రీధర్ బాబు గారు కలిసి మహిళా పారిశ్రామికవేత్తలను కలిశారు. దానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం స్థాపించిన ముఖ్యమైన సంస్థ వి హబ్ ను ఉమెన్ ఎంటర్ప్రైజెస్ ఎంటర్ప్రెన్యూర్స్ అనే సంస్థను స్థాపించడం జరిగింది. వీరిరువురు కలిసి మహిళా సాధికారతకు సంబంధించి మహిళా పారిశ్రామికవేత్తలతోటి మీటింగ్ చేయడం జరిగింది. దానిలో ఆసక్తికర విషయాలు కూడా వీరు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. మిస్టర్ గవర్నర్ గారు తెలంగాణ అభివృద్ధిని ప్రోత్సహిస్తూ గవర్నర్ ఏం చెప్తా ఉన్నాడంటే, మహిళా సాధికారత లేకుండా స్థిరమైన భవిష్యత్తును ఊహించలేము. మహిళా సాధికారతకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కట్టుబడి ఉందని చెప్తా ఉన్నారు. వి హబ్ CEO శ్రీమతి సీతా పల్లా చోల్లా గారు భారతదేశంలో మహిళా పారిశ్రామికవేత్తల కోసం తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అత్యుత్తమంగా ఉన్నాయని మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నడవడం వల్ల పారదర్శకంగా మరియు అద్భుతంగా పనిచేస్తున్నాయని వారు చెప్పడం జరుగుతూ ఉంది. ఇకపోతే హైదరాబాద్ అంటేనే ఏఐ, అంటే ఏఐ యూనివర్సిటీతో తెలంగాణ ప్రతిష్టను పెంచుతాం, హైదరాబాద్ అంటేనే ప్రపంచ వ్యాప్తంగా తెలంగాణ గుర్తొచ్చే విధంగా తీసుకొస్తామని ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి డిపాజిటరీ ట్రస్ట్ క్లియరింగ్ కార్పొరేషన్ నూతన కార్యాలయాన్ని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఎమర్జింగ్ టెక్నాలజీస్ పెట్టుబడులు పెట్టాలనుకునే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం తరపున అన్ని రకాల ప్రోత్సాహాలు ఇస్తామని వారు చెప్పడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి హైదరాబాద్ ను, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హైదరాబాద్ ను ప్రపంచంలోని ఏఐ రంగానికి మొదటి ప్రాధాన్య వరుసలో ఏఐ అంటే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాదే అని అనే విధంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి మనం చూడాల్సిన. ఇకపోతే నేను చిట్టి కవితమ్మ ఏమో అన్నది, ఏమో అన్నావు. కవితమ్మ కవితమ్మ.
ఓకే ఓకే. కవితమ్మ, చిట్టి చెల్లమ్మ, కవితమ్మ, ఎట్లా నీకు ఈ బీర్ సీసాలు కోటర్ సీసాలు తప్ప పెద్దపల్లి ఎవరు గెలిచిర్రట? కవితమ్మ ఏం చెప్తాంది? పెద్దపల్లి బీజేపీ ఎంపీ గెలిచిర్రట కవితమ్మ చెప్తా ఉన్నది. అయ్యో అయ్యో చెల్లమ్మ, చిట్టి చెల్లమ్మ, నీ మెదడు, నీ చిన్న మెదడు చితికినట్టున్నది చిట్టి చెల్లె. పెద్దపల్లి ఎంపీగా గెలిచింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ గెలిచింది. వివేక్ వెంకటస్వామికి సంబంధించిన వారి అబ్బాయి గడ్డం వంశీకృష్ణ గెలిచిండు. ఆయన కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిండు. చిట్టి చెల్లమ్మ, నీ చిన్న మెదడు కొంచెం చితికినట్టుంది చూడు. చిట్టి చెల్లమ్మ కవితమ్మ ఏం చెప్తాందంటే, ఇక్కడ పని ఇక్కడ సంబంధించిన నిధులను, సింగరేణి నిధులను కొడంగల్కు పోతున్నాయి అంటున్నాడ. లెక్కలు తీద్దామా చెల్లె? లెక్కలు తీద్దామా? లెక్కలు తీస్తే పరువు పోద్ది. సింగరేణి సంస్థ వేల కోట్ల రూపాయల లాభాలతో ఉన్న సింగరేణి సంస్థను మొత్తం ఆశాంతం నాకి మొత్తం సింగరేణిని అధ్వానం చేసి సింగరేణి సంస్థకు సంబంధించిన పైసలు సిరిసిల్ల, గజ్వేల్, సిద్దిపేటకు తరలించి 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 హైదరాబాద్ కు తరలించి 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 సింగరేణి ఖజానా ఖాళీ చేసిన చరిత్ర నీది. నీకు ఎంపీ ఎవరు గెలిచిండో తెలియదు, ఎమ్మెల్యే ఎవరు గెలిచిండో తెలియదు, సింగరేణిలో ఏం జరుగుతుందో తెలియదు. ఆ చెల్లెమ్మ చెప్పే.
చిట్టి చెల్లమ్మ కవిత ఏం చెప్తాందంటే, మీరు ఏదన్నా నిజాయితీగా చేస్తే మేము కేసీఆర్ వస్తాడు, అవర్ దాకా రాడు. మరి రానప్పుడు ఎందుకు నీకు 3,50,000 జీతం తీసుకుంటున్నావు ప్రజల సొమ్ముతోటి? నీ అయ్యా ఎందుకు తీసుకుంటున్నావు మా పైసలతోటి? మా పైసలతోటి నీ అయ్యా ఎందుకు విలాసాలు మెయింటైన్ చేస్తా ఉన్నాడు? రాని సోయిలేని సన్నాసికి ఎమ్మెల్యే పదవి ఎందుకు? సోయిలేని సన్నాసికి ప్రతిపక్ష నేత పదవి ఎందుకు? రాని సోయిలేని తెలంగాణ ప్రజల కోసం పట్టించుకొని సోయిలేని సన్నాసికి తెలంగాణలో నివసించే ఎమ్మెల్యేగా ఉండే అర్హత ఎక్కడిది? చెప్పేసి
సింగరేణి కార్మికులకు ఉన్నా సరే, రైతులకు ఉన్నా సరే, మన మహిళలు.
అబ్బా కాళేశ్వరం కట్టి కోటి ఎకరాల మాగాణి చేసిందట చెల్లె. చెల్లె నువ్వు కాళేశ్వరం కట్టి మంతిని ప్రజల త్యాగాలతోటి కాళేశ్వరం కట్టి, కాళేశ్వరం చిన్న రిపేర్ కాదు, గుండెలో స్టంటు పడ్డది. నీకు చిన్న రిపేర్ కనబడతా ఉంది, గుండె పనిచేస్తలేదు, కాళ్ళు మంచిగానే ఉన్నాయి, చేతులు మంచిగానే ఉన్నాయి అంటారు. గుండెకాయ పిల్లర్ కుంగిపోయింది, 12 లక్షల క్యూసెక్కుల వరద తట్టుకుందంటారు. చెల్లె ఏడాపి వరదకు మేము బ్రేకులేసి ఆపినప్పుడు కదా కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటదా పోతుందా అని తెలిసేది. ఆపక ముందే ఏంది చెల్లె చెప్పు. చిట్టి చెల్లమ్మ, చిట్టి చెల్లమ్మ, నీకంత సీన్ లేదమ్మా. నువ్వు శ్రీధర్ బాబుకు డిమాండ్ చేసే అంత సీన్ నీకు లేదు. చెప్తా నేను. నీ అన్న ఇట్నే మేడిగడ్డకు వచ్చిండు, వచ్చి ఇట్లా పెట్టి ఆగస్టు 2 తారీఖు నాడు ఇక్కడ నుంచి నీళ్లు కనుక రైతులకి ఇవ్వకపోతే 50,000 మంది రైతులతోటి వచ్చి ధర్నా చేసి మేడిగడ్డ నుంచి పంపులు మేమే షాల్ చేస్తాం అన్నాడు. వచ్చిండు నీ అన్న. మీకంత సీన్ లేదమ్మా. మీరు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోనికి ఇంకా కొంతమంది బీఆర్ఎస్ ట్రాప్ లో ఉన్న వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ నీకంత సీన్ లేదమ్మా, తెలుసుగా నీకు. నీకున్న సీన్ అల్లా ఢిల్లీలో 6 కోటర్లు, 3 బీర్లు, 12 బాటిల్. కేరళకి వచ్చేసరికి 3,000 కోట్లు 30 కోటర్లు. ఇంతవరకే నువ్వు ఈ రెండు రాష్ట్రాల్లో లిక్కర్ క్వీన్ అయినవు. ఇక ఇది మన చిట్టి చెల్లె కవితమ్మ పంచాయతీ. చిట్టి చెల్లె కవితమ్మ పంచాయతీ అయిపోయిన తర్వాత రాహుల్ గాంధీ గారు, చిట్టి చెల్లెమ్మ గుర్తుపెట్టుకో, నువ్వు పెద్ద పెద్ద భారీ డైలాగులు కొట్టద్దు. నువ్వు జైలుకి వెళ్ళొచ్చి 4 నెలల దాకా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలే, మళ్ళా కేటీఆర్ అరెస్ట్ చేస్తే పగ్గాలు మీ బావ పోతాయని, మా బావ పొడుగున్నాడు గుంజుకుంటాడని నువ్వు ఏదో తీసుకోవాలని ఆలోచన చేస్తాను. నీకు పెద్దపల్లిలో ఎంపీ ఎవరో తెలియనప్పుడే, పెద్దపల్లి ఎంపీ బీజేపీ ఎంపీ కాదు చెల్లే, నీకు చిన్న మెదడు చితికిపోయింది కొంచెం. పెద్దపల్లి బీజేపీ ఎంపీ కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గడ్డం వంశీకృష్ణ. నీకు ఎంపీ ఎవరో తెలియదు, పెద్దపల్లి నడిబోర్డులో మీటింగ్ పెట్టి బీజేపీ ఎంపీని గెలిపించారు, పైసలు తేలే అంటాను. లేకపోతే శ్రీధర్బాబు ఉన్నాడు, శ్రీధర్బాబు ఎల్లంపల్లి గురించి మాట్లాడతలే అంటారు. ఎల్లంపల్లి కట్టిందే శ్రీధర్బాబు. అసలు ఎల్లంపల్లి అంటే ఏంటిదో తెలుసా? ఎల్లంపల్లి అంటేనే స్వర్గీయ శ్రీపాదరావు స్మారక ఎల్లంపల్లి అంటే శ్రీధర్ బాబు గారి తండ్రి పేరు మీద కట్టింది. నువ్వు శ్రీధర్ బాబు చెప్తే ఎట్లా? ఎల్లమ్మనికి అంత సీన్ లేదు. మంచి పెద్ద పెద్ద డైలాగా. తెలంగాణలో 90% బీసీ ఎస్సీ ఎస్టీలే. ఆ రాష్ట్రంలో కులగణలో సంచలనాలు వెల్లడి. దేశవ్యాప్తంగా కులగణన ఎందుకు చేపట్టారు? బీజేపీలో ఓబీసీలు ఎంపీలు ఉన్న నోరు మెదపని పరిస్థితి. లోక్సభలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కీలక వ్యాఖ్యలు. కేసీఆర్ కు లీగల్ నోటీస్ పంపించారు, చెల్లెమ్మాయను మీ అయ్యకు లీగల్ నోటీస్ పంపించారు. అసెంబ్లీకి ఎందుకు రాడు? అసెంబ్లీకి రాకపోతే అసెంబ్లీ సభ్యత్వం రద్దు చేయమని లీగల్ నోటీస్ పంపించారు. సెక్రటరీ కూడా పంపించారు. విజయ్ పాల్ అనే Telangana federation of farmers general secretary Vijay Pal పంపిండు. ఇంకో ఇది మీ నాయన పంచాయతీ. ఇకపోతే 19 జిల్లాలకు కొత్త అధ్యక్షులు, అందులో 8 జిల్లాలకు పాతవారే. మహిళలకు దక్కని చోటు, మరో సగం జిల్లాల ఎంపికపై కుస్తీ పోటీ తీవ్రంగా ఉంటుండడంతో పెండింగ్. 19 జిల్లాలకు బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రకటిస్తే 12 మంది రెడ్లే ఉన్నారు. ఓసీల రాజ్యం అది. బీసీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు ఉండే, మహిళా అధ్యక్షురాలు ఉండనే ఉండదు ఇలా. రైట్. ఇకపోతే ఎవరు మాట్లాడద్దు ఎమ్మెల్యేల రహస్య భేటీపై నేను వచ్చాక తెలుసుకుంటే అప్పటి వరకు సైలెంట్ గా ఉండండి. కాంగ్రెస్ నేతలకు దీపాదాస్ మున్షి హుకుం. ఏదైతే కాంగ్రెస్ పార్టీలో రహస్య భేటీ జరిగిందని సోషల్ మీడియా ప్రచారంగా బీఆర్ఎస్ తప్పుడు తడకగా ఏదైతే సోషల్ మీడియాలో ఆ వార్తలు ప్రచురించిందో దానికి సంబంధించి ఎవరు మాట్లాడకండి, నేను వచ్చినాక పూర్తి స్థాయిలో దానిపై సమగ్ర వివరణ తీసుకుంటా అని చెప్తా ఉన్నది. ఇకపోతే స్థానిక ఎన్నికలకు సంబంధించి ఏ అంటే హైదరాబాద్ గుర్తొచ్చేలా చేస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. ఓకే, అది చదివినట్టున్నాం కదా. స్థానిక పోరుకు సర్కార్ సిద్ధం. ఎప్పుడు ప్రకటన వచ్చినా ఏర్పాట్లకు రెడీగా ఉండాలని అధికారులకు సీఎం ఆదేశాలు. క్షేత్రస్థాయిలో ఎన్నికల సిబ్బందికి పూర్తి సమాచారం. ఆఫీసర్లు పనుల్లో నిమగ్నం. నేడు కొలుక్కి రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాల వివరాలు. స్థానిక సంస్థల ఎన్నికలకు సర్కార్ సిద్ధమైంది. రేవంత్ రెడ్డి వేగంగా క్షేత్రస్థాయిలో వేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సర్పంచ్ లేదా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏది ముందు నిర్వహించినా ఏర్పాట్లు లోటు లేకుండా చూడాలని ఆదేశించడంతో అధికారులు ఆ దిశగా కసరత్తు చేస్తున్నారు. రెండు ఎన్నికలకు అవసరమైన సామాగ్రి సిబ్బందిని సిద్ధం చేశారు. పోలింగ్ కేంద్రాలు, బూత్లను తొలగించి ఓటర్ జాబితా నుంచి మినహాయించాలని సూచిస్తుంది. అనంతరం మిగిలిన ఓటర్లతో అనుబంధ జాబితాని ఈ నెల 6వ తేదీలోపు ప్రచురించాలని ఎన్నికల సంఘం ఇప్పటికే ఆదేశించడంతో అధికారులు ఆ పనిలో నిమగ్నమయ్యారు. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు రెడీ చేసిరు. దాదాపుగా 12,845 గ్రామ పంచాయతీలు, 1,13,328 జీపీ వార్డులకు సంబంధించి పూర్తి స్థాయిలో చేసిరు. తగ్గనున్న ఎంపీటీసీ స్థానాలు తగ్గుతున్నాయి, కానీ ఎంపీపీ జెడ్పీటీసీ స్థానాలు మరో 25 పెరుగుతా ఉన్నాయి. అదేవిధంగా మేడ్చల్కు సంబంధించి 30 స్థానాల్లో ఎంపీటీసీ స్థానాలు పూర్తిగా విలీనం కాబోతున్నాయి. ఎట్టకేలకు ముందు వరుసలో ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు జరిగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న మన ప్రేక్షకులందరూ మనకు మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని విజ్ఞప్తి. అదేవిధంగా మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మాకు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you, thank you, thank you viewers.